మామయ్య, గౌరీ గారితో మాట్లాడడం ఎంత సంతోషంగా అనిపించిందో నిజంగా. అసలు ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చానా ఈవిడికి అనుకున్నా. అయితే ఏం చెప్పారంటే, మీ వీడియో నేను యూట్యూబ్లో చూశాను, చూసిన దగ్గర నుండి చేద్దాం చేద్దాం అనుకుంటా కుదరక ఆగానండి, రోజు అనుకుంటున్నాను అన్నారు. ఏ వీడియో అండి అంటే రేగ్గాయల వీడియో అంట. రేగ్గాయలు మనం ఊరికే అన్ని కాయలు అంత తాజాగా అట్లా దొరికేటప్పటికి అట్లా వీడియోలు తీయాలని ఆ ఇంట్రెస్ట్ కొద్దీ నలుగురు చూసి సంతోషపడాలి అనుకున్నాను. కానీ అసలు ఆ వీడియోలకి లక్షల మంది చూశారు. నేను ఇన్నేళ్ళ నుండి ఏదో చిన్న చితక పెడుతున్నాను నా కాలక్షేపానికి, కానీ ఆ రేగ్గాయలు మాత్రం అబ్బాబ్బా అసలు ఎన్ని లక్షల మంది చూశారో. అందులో గౌరీ గారు కూడా ఉన్నారు. నిజంగా నేను ఊహించలే. దాదాపు 25 ఏళ్ళు అయ్యింది వాళ్ళు అమెరికా వెళ్ళిపోయి, 25 ఏళ్ళు అయిందో 30 ఏళ్ళు అయిందో.
అవును.
అక్కడ నుండి ఆవిడ నా వీడియో చూసి కావాలని వాళ్ళు ఫోన్ చేయటం అసలు నిజంగా అద్భుతం అనిపించింది నాకైతే మాత్రం. అయితే ఎన్ని రకాల పళ్ళు మార్కెట్లో చూస్తున్నానండి, మన పాతకాలపు రేగ్గాయలు, ఆ రేగ్గాయలు కోసుకోవటాలు అలాంటివన్నీ చూసేటప్పటికి అసలు మన పాత రోజులు మన పునాదుల్లోకి వెళ్ళిపోయినట్టు ఉంది జ్ఞాపకాలన్నీ అని చెబుతున్నారు. నిజంగా అంతే కదా.
అవును.
అందుకోసమేగా అసలు నేను పెట్టింది వీడియోలు. అట్లా కోసుకోవటం, అయ్యే రాళ్ళతో ఏరుకోవటం, ఇలాంటివన్నీ 60 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా అనుభవమే. 25-30 ఏళ్ళ పిల్లలకి ఇప్పుడు అనుభవం లేదు, కానీ 50-60 ఏళ్ళు దాటిన వాళ్ళందరూ అట్లా ఏరుకు తిన్న వాళ్ళే కదా.
అవును.
ఆ అనుభవంతో అసలు ఆ వీడియోలు చూసి ఎంతమంది సంతోషపడ్డారో, ఎన్ని వేల మంది అసలు నాకు సబ్స్క్రైబర్స్ పెరిగిపోయారు విపరీతంగా. 3000 పైన, 3000 పైన సబ్స్క్రైబర్స్ పెరిగారు ఆ వీడియోల కోసం.
హ్మ్.
ఇక వేలకు వేలు లైక్లు ఒక్కొక్క వీడియోకి. నిజంగా నేనైతే ఊహించలేదు. ఎవరిని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అని ఎవరిని అడగలేదు. వాళ్ళ కాళ్ళు అసలు అట్లా అంటే అసలు మన పూర్వకాలపు విత్తనాన్ని మనం మర్చిపోలేమన్నమాట. అది తిన్న అనుభవం కానీ, ఆ ఏరుకొని తెచ్చుకొని పంచుకొని తినటం కానీ అలాంటివి భలే అద్భుతంగా ఉంటుంది కదా.
అవును.
ఏదో మార్కెట్లో రెడీమేడ్ ఏంటి హైబ్రిడ్లు కొని తిన్న ఆనందం ముందు ఇది చాలా 1000 రెట్లు గొప్పగా అనిపిస్తుంది. అట్లా అనుకునే నేను అసలు ఆ వీడియోలు పెట్టాలి అనుకొని పెట్టాను.
హ్మ్.
దాని ఫలితం మాత్రం బ్రహ్మాండంగా కనపడింది. నా ఊహకందనంత రెస్పాన్స్ వచ్చింది అనమాట.
నిజంగా చాలా ఆనందం వేసింది ఇవాళ ఇక గౌరీ గారు ఫోన్ చేయటం మరీ ఆనందంగా ఉంది. అసలు ఆవిడ చేసి కూడా ఎందుకు చేశాననేది చెప్పేటప్పటికి ఇంకా సంతోషం వేసింది.
ఆ చెట్టుకో thanks,
ఆ చెట్టుకు thanks.
ఆ కాయలకి, ఆ వీడియో చూసిన వాళ్ళకి,
నిజంగా అవును.
మళ్ళీ అట్లానే ఈ యూట్యూబ్ పెట్టినోడికి, ఇలాంటి పాతకాలానికి ఎక్కడికో తీసుకుపోయి అన్నింటినీ చూపిస్తుంటే.
అవి మన అనుభవాల్ని పెట్టుకునే అవకాశం యూట్యూబ్లో ఉన్నందుకు అది ఎప్పటికీ అందులో పడి ఉంటుంది.
అవును.
ఎప్పుడు మనం కావాలని తిరగేసుకున్నా అందులో కనపడుతుంది కదా.
100
మీద నా ఛానల్ అని పిల్లలు ఓపెన్ చేసినా, మనం ఓపెన్ చేసుకున్నా, ఏమున్నాయి ఏం లేవు అనుకున్నా ఆల్బమ్ తిరిగేసినట్టు తిరిగేసుకుని చూసుకోవచ్చు.
అవును.
చాలా బాగుంటుంది.
టెక్నాలజీ ఇంకెంత టెక్నాలజీ వచ్చిద్దో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం
ఏమో ప్రస్తుతానికైతే మనకి ఇదొక రివైజ్ చేసుకోవటానికి వీలుగా ఇందులో పడేసి ఉంచుకుంటాను. అప్పుడప్పుడు చూసుకొని ఆనందపడుతుంటా. ఓకేనా?
ఓకే,
సరే.
బాయ్.